హాయ్ అండి, ఈ వీడియోలో నేను పిక్స్ యాడ్ చేశాను, కానీ పిక్స్ కన్నా మనకు మ్యాటర్ అనేది ఇంపార్టెంట్ కదా. సో మ్యాటర్ అనేది ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ప్లీజ్.
అండి, welcome to our channel. So ఈ వీడియో వచ్చేసి మహాశివరాత్రి రోజు చేసే ఉపవాస జాగరణ ఎలా చేయాలి, అలాగే ఈ ఉపవాస జాగరణ చే చేసే వాళ్ళు పాటించాల్సిన నియమాలు ఏంటి, ఆ రోజు చేయాల్సిన పనులు ఏంటి, చేయకూడని పనులు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. సో మరిన్ని వీడియోలు చేయడానికి కొంచెం ప్రోత్సహించండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. సో ఈ ఏడాది మహాశివరాత్రి డేట్ అయితే నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను, తెలియని వాళ్ళు ఉంటే అందులో చూసి తెలుసుకోండి. సో ఉపవాస జాగ ఉపవాస జాగరణ చేసే వాళ్ళు కొన్ని నియమాలు అయితే పాటించాలండి. సో అవేంటో చూద్దాము. సో జాగరణ అంటే ఊరికే మేల్కొని ఉండటం కాదండి. సో భగవంతుడి అస్తిత్వంలో మనసు లగ్నమై ఉండడమే జాగరణ అంటే. భగవంతుడిని తలుచుకుంటూ మేల్కొని ఉండాలి, కానీ భౌతికంగా మేల్కొని ఉంటూ ఏవేవో కాలక్షేపాలు చేయకూడదండి. రాత్రిపూట శివుడు లింగోద్భవం అయ్యాడు కాబట్టి పగలంతా ఆయన రాక కోసం వేచి చూస్తూ పరమేశ్వరుడు ఆవిర్భవించగానే భక్తితో అర్చించేందుకే ఉపవాసం జాగరణ చేస్తారు. అయితే ఈ ఉపవాస జాగరణ చేయాలి అనుకుంటే కొన్ని నియమాలు అయితే ఉన్నాయి, అవేంటనేది చూద్దాం. మహాశివరాత్రి జాగరణ ఉపవాసం చేయాలి అనుకుంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సూర్యోదయం తర్వాత నిద్రలేచిన వారు చేసే జాగరణ ఫలితాన్ని అస్సలు ఇవ్వదండి. సో కాబట్టి మీరు ముందే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలాగే వేకువజామునే స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో భోలాశంకరుడిని పూజించాలి. పూజ సమయంలో లింగ శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. అలాగే జాగరణ అంటే భౌతికంగా మేల్కొని ఉండడం కాదని చెప్పాం కదా. సో ఏ ఆలోచనలతో టైంపాస్ చేయకుండా రోజంతా పంచ పంచాక్షరి నామస్మరణలో, శివయ్య నామస్మరణలో గడపాలి. శివరాత్రి రోజు శివలింగం దగ్గర నేతి దీపం వెలిగించడం శుభప్రదం. శివరాత్రి ఉపవాసం ఫలితం సంపూర్ణంగా దక్కాలంటే మర్నాడు చతుర్దశి తిథి ముగిసేలోగా ఉపవాసం విరమించాలి. ఆ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారైతే ఒక పూట భోజనం చేసి శివనామస్మరణలో గడిపిన మంచిదే. శివరాత్రి ఉపవాసం ఉండేవాళ్ళు పాలు, పండ్లు లాంటి సాత్వికమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఓకేనండి. సో చే చేయాల్సిన పనులేంటో తెలుసుకున్నాం కదా. సో ఈరోజు చేయకూడని పనులేంటో చూద్దాం. మహాశివరాత్రి రోజు ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం తీసుకోవద్దు. శివారాధన చేసేవారు పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. శివారాధనకు పొరపాటున కూడా తులసి ఆకుని ఉపయోగించకూడదు. శివుడికి సమర్పించే బిల్వ పత్రాలు, శమీ పత్రాలు.
తొడిమె అంటే మొదటి భాగం ఉంటుంది కదా, అది తీయకుండా మాత్రం సమర్పించకూడదు. ప్యాకెట్ పాలతో అభిషేకం చేయకూడదు, ఆవు పాలతోనే చేయాలి. ఓకేనా అండి? సో ఎవరికైనా ఆవు పాలు దొరకలేని టైంలో ఏం పర్వాలేదండి, ఆ శివుడికి కాసిన్ని మంచినీళ్ళు పోసినా పరమశివుడు అనుగ్రహిస్తాడు. సో ఆవు పాలు దొరకలేవు కదా అని ఎక్కడెక్కడో తిరిగి టైం వేస్ట్ చేయకుండా కాసిన్ని నీళ్ళతో అయినా సరే అభిషేకం చేసుకోండి. సో పూజ మధ్యలో లేవకూడదండి. అలాగే పూజ ఆరాధన మధ్యలో మాట్లాడడం చేయకూడదు. అలాగే ఆవేశానికి లోనవ్వడం అస్సలు చేయకూడదండి. జాగరణ చేసేవారు రాత్రంతా నడుం వాల్చడం కూడా సరికాదు అని చెప్తారు కొంతమంది పండితులు. సో ఆరోగ్యం సహకరించని వాళ్ళైతే నడుం వాల్చుకోండి, లేదు మేము ఆరోగ్యంగా ఉన్నాము అనుకున్న వాళ్ళు మాత్రం కూర్చొని జాగరణ అయితే చేసుకోండి. అలాగే శివరాత్రి రోజు నల్లని దుస్తులు మాత్రం ధరించకూడదండి. అవి కాకుండా వేరే ఏవైనా దుస్తులు మీరు ధరించవచ్చు. సో ఇదండి వీడియో. సో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.